హాయ్ హలో బ్రదర్, ఎలా ఉన్నారు అందరూ? మీ ఇంట్లో ఉన్నటువంటి ఆడబిడ్డలు కనుక ఒకవేళ ఖత్తర్కి పంపించాలనుకుంటే కనుక పూర్తి వివరాలు వచ్చేసి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. చివరి వరకు అయితే చూడండి. వాళ్ళ శాలరీస్కి సంబంధించి, అదేవిధంగా పని ఎలా ఉంటుంది, ఎలా ఒత్తిడి ఉంటుంది, ప్రతి ఒక్కటైతే మీకు ఇదే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మొదటగా ఖత్తర్లో ఎవరైనా కానీ ఆడబిడ్డలు కానీ వర్క్ చేసి ఉండి ఇండియాకు వెళ్ళి మళ్ళీ తిరిగి ఖత్తర్ రావాలి అనుకుంటే కనుక అటువంటి వాళ్ళకు వచ్చేసి 1300 రియాల నుంచి 1400 రియాల వరకు ఇస్తారు బ్రదర్. అంత మించి ఎక్కువైతే ఇవ్వరు. ఒకవేళ మీకు ఏజెంట్ కానీ లేదంటే కనుక వీసా తీసే అతను కానీ 1500 ఇస్తాము, 1600 ఇస్తాము అన్నట్లయితే కనుక మీరైతే ఒక విషయం అయితే డైరెక్ట్గా అడగండి. బ్రదర్, మీరు 1500 1600 ఇస్తామంటున్నారు కదా, ఖచ్చితంగా మీరైతే అగ్రిమెంట్ పేపర్ పంపించండి అని. అగ్రిమెంట్ పేపర్ ఉన్నట్లయితే కనుక మనకు లాభం ఏమిటంటే కనుక మీరు గట్టిగా అడగడానికి కఫిల్ని ఎక్కడైతే వర్క్ చేస్తున్నామో అవకాశం అయితే ఉంటుంది. ఇక రెండవది వచ్చేసి కువైట్, సౌదీ, దుబాయ్, మస్కట్ ఎక్కడైనా కానీ మీరు వర్క్ చేశారు గల్ఫ్ కంట్రీలో, ఫస్ట్ టైం వచ్చేసి ఖతర్ వస్తున్నారు, అటువంటి అప్పుడు వచ్చేసి మీకు కేవలం 1200 రియాలు మాత్రమే ఇస్తారు. మన ఇండియన్ కరెన్సీలో కన్నా చూసుకున్నట్లయితే ప్రజెంట్ వచ్చేసి 22 రూపాయలు 50 పైసలు నడుస్తున్నది. అంటే మీకు ఎగ్జాక్ట్ వచ్చేసి ఒక 25,000 నుంచి 26,000 వరకు వస్తుంది. ఈ విషయం అయితే గుర్తుపెట్టుకోండి. మరి గల్ఫ్ కంట్రీలో ఎక్కడా వర్క్ చేయలేదు, ఫస్ట్ టైం వచ్చేసి ఖతర్కు వస్తున్నారు, మరి అటువంటి ఆడబిడ్డలకు వచ్చేసి ఎంత ఇస్తారు అంటే కనుక ఖతర్లో వచ్చేసి 99% అయితే కనుక కొత్త వాళ్ళని అయితే తీసుకోరు బ్రదర్. అంటే గల్ఫ్ కంట్రీలో చేయకుండా అరబీ రాని వాళ్ళని అయితే కనుక ఒకవేళ బై మిస్టేక్ లేదంటే కనుక అదృష్టం కొద్దీ ఒకవేళ అటువంటి వీసా దొరికితే కనుక మీకు 1000 రియాల కంటే ఎక్కువ అయితే ఇవ్వరు. ఒకవేళ 1000 రియాల కంటే ఎక్కువ ఇస్తున్నారు అంటే కనుక కంపల్సరీగా నేను చెప్పేటటువంటి ఏవైతే శాలరీస్ ఉన్నాయో అంతకంటే ఎక్కువ ఇస్తున్నారు అంటే కనుక కంపల్సరీ వాళ్ళు మ్యాక్సిమం 75% అయితే మిమ్మల్ని చీట్ చేస్తున్నట్టే లెక్క. కాబట్టి కంపల్సరీగా మీరు అగ్రిమెంట్ పేపర్ అయితే మర్చిపోకండి. ఇక మూడవది వచ్చేసి మరి ఇక్కడ గల్ఫ్ కంట్రీలోకి వచ్చిన తర్వాత వచ్చేసి 35% ఇల్లు ఏవైతే ఉన్నాయో ఆ ఇళ్ళల్లో ఏం చేస్తూ ఉంటారంటే కనుక డ్రైవర్తో పాటు అక్కడ పనిచేస్తున్నటువంటి ఆడవాళ్ళని వచ్చేసి వెనక ఉండి పంపిస్తూ ఉంటారు. అంటే అనుమానంతో అది ఇదని కాదు, కానీ బహుశా నాకు కూడా what is the reason అనేది నాకు తెలియదు. అలా పంపించిన తర్వాత ఆడవాళ్ళు వచ్చేసి పాపం డ్రైవర్తో పాటు 3 గంటలు 4 గంటలు అయితే కూర్చుంటూ ఉండాలి. దాని మూలంగా పాపం వాళ్ళకి ఉంటాయి కదా పర్సనల్గా మనకు బాత్రూమ్ సంబంధించినటువంటి సమస్యలు ఇవన్నీ, దాని మూలంగా చాలామంది ప్రెజర్ అయితే ఆడబిడ్డలు పడుతున్నాయితే నేనైతే చూశాను. కాబట్టేసి ముందుగా వీసా తీసినటువంటి వ్యక్తిని అడగండి, ఏమన్నా మరి మీరైతే వీసా తీస్తున్నారు బాగానే ఉంది, మరి మేడంతో పాటు పిల్లలతో పాటు డ్రైవర్తో పాటు వెళ్ళాల్సి ఉంటుందా లేదా అనేది ఈ విషయం అయితే ఖచ్చితంగా అడగండి బ్రదర్. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేనైతే చెప్తాను, నేను ఇంతకుముందు వర్క్ చేసినప్పుడు వచ్చేసి నాతో పాటు మన ఆంధ్ర ఆవిడ ఒక ఆవిడ వచ్చేది. మేము 6 గంటలకు గన స్కూల్కు పిల్లల్ని ఈసిపెట్టడానికి వెళ్తే గన ఇంటికి వచ్చేసరికి 7:30 అయ్యేది. మళ్ళీ 7:30కి ఇంకొక అమ్మాయిని కాలేజీలో ఈసిపెట్టాలి. కాలేజీలో ఈసిపెట్టిన తర్వాత అక్కడే 4 గంటల సేపు అంటే దాదాపుగా 4-5 గంటలు అంటే 12 గంటల వరకు అక్కడే వెయిట్ చేసి మళ్ళీ అక్కడి నుంచి వేరే అమ్మాయిని తీసుకుని మళ్ళీ స్కూల్కి వెళ్ళి ఇంటికి వచ్చేసరికి 3 అవుతూ ఉండేది. అంటే ఆ పనిచేసేటటువంటి ఆడబిడ్డ ఎవరైతే ఉన్నారో మన ఆంధ్ర ఆవిడ 6 గంటలకి బండి ఎక్కితే గన సాయంత్రం 3:30 4కి ఇంటికి వచ్చేది. మరి ఒకసారి ఆలోచించండి ఆమెకి ఎంత ప్రెజర్ అయితే పడుతూ ఉంటుందో. అలా కష్టపడుతున్నటువంటి ఆడబిడ్డలు అయితే చాలామంది ఉన్నారు కాబట్టి ఈ విషయంలో కాస్త జాగ్రత్త అయితే వహించి. భోజనం విషయంలో ఏంటన్నా మరి పని మనుషులు కదా, మరి ఆ మాత్రం వాళ్ళకి భోజనం ఉండదా అంటే కనుక దానికి ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి నేను ఒక ఇంట్లో అయితే చూశాను బ్రదర్.
ఆమె దాదాపుగా 3 సంవత్సరాలు అదే ప్రెజర్ అనుభవించింది ఆవిడ. జస్ట్ ఒక అరకిలో టమాటాలు అంటే కనుక ఎన్ని వస్తాయి కదా, మహా అయితే కన్నా 4-5 టమాటాలు వస్తాయి కదా. ఒకసారి అరకిలో తీసుకొస్తే కన్నా దాదాపుగా నెల రోజులు వాడుతూ ఉండేది. అంటే అర్థం చేసుకోండి, ఒక టమాటాని 4 ముక్కలుగా చేయడం, అర్ధ ముక్క వేసుకోవడం, కాలు ముక్క చేసుకోవడం, అలా ఆ బిడ్డ పడినటువంటి కష్టాలు ఏవైతే ఉన్నాయో అసలు వర్ణాతీతమైనటి. ఇంకా అబద్ధం ఏముంది కానీ నేను ఇంతకుముందు వర్క్ చేసినటువంటి ఇంట్లో ఆ ఆడబిడ్డ పడినటువంటి కష్టాలు ఇవన్నీ. ఇక నెంబర్ 5 వచ్చేసి నాకు కింద కామెంట్ సెక్షన్లో వచ్చేసి ఉమాదేవి అనేటువంటి అక్క అయితే కామెంట్ చేశారు, తమ్ముడు ఎక్కడైనా కానీ ఖత్తర్కి రావాలనుకుంటున్నాను, మీకు ఏదైనా కానీ వీసా తెలుసుంటే పంపేయండి అని. అక్క మరి మీరు పాత మనిషా లేకపోతే ఎక్కడైనా వర్క్ చేశారో కానీ కింద అయితే కామెంట్ చేయలేదు. మ్యాక్సిమం అంటే నేను 99% కాదు 100% అయితే నేను ఇప్పుడు గల్ఫ్ కంట్రీలో చేయబట్టి 12 సంవత్సరాలు అవుతుందాక మీ ఇంతవరకు అయితే ఆడబిడ్డలకి ఎవరికీ వీసా తీయలేదు. దానికి మెయిన్ కారణం వచ్చేసి నా మనసును కదిలించినటువంటి ఒక సంఘటన అయితే జరిగింది. నేను వచ్చిన నెల రోజులకు వచ్చేసి మన ఒక ఆవిడ, ఆంధ్ర ఆవిడ, నెల్లూరు ఆవిడ వచ్చేసి అదే ఇంట్లోకి వర్క్ చేయడానికి వచ్చింది. ఆవిడ వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్ నుంచి ఒక 2-3 గంటల సేపు పాపం వచ్చేటప్పుడు ఎవరికైనా బాధ ఉంటుంది కదా, ఆమె భోంచేయనట్టుంది. వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే కన్నా భోజనం లేక పాపం చాలా ఆకలి వేసినట్టుంది. నా రూమ్ దగ్గరకు వచ్చి తమ్ముడు కొద్దిగా భోజనం ఉంటే పెట్టవా, ఆకలి వేస్తున్నది అని అడిగినప్పుడైతే నాకు చాలా బాధ అయితే వేసింది. అసలు ముందు ఆ సంఘటన ఇప్పటికి కూడా నాకు తలుచుకుంటూ ఉంటే కన్నా ఒక 3-4 ఇయర్స్ అయింది, కానీ నా కళ్ళల్లో అయితే కన్నీళ్ళు అయితే ఆగు. ఇటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఆడబిడ్డలు అయితే చాలామంది అయితే ఉన్నారు గల్ఫ్ కంట్రీలలో. కాబట్టి నేనైతే 100% అయితే నేనైతే తేవలేనాక. ఎందుకంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత మంచి ఇల్లే తగులుతుందని గ్యారంటీ లేదు, పైకేమో బాగానే ఉంటారు. ఒకవేళ ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఏదన్నా బాధ కలిగిందనుకోండి, నరకంలో తోసినట్టు అవుతుంది. అదే కాకుండా ఆ పాపం అంతా కూడా నాకే తగులుతుంది. కాబట్టి ఒకవేళ మా ఫ్రెండ్ సర్కిల్లో ఎవరైనా కానీ మంచి వీసా ఉన్నది బ్రదర్ అని చెప్పినట్లయితే కనుక మీకైతే తమ్ములైన అయితే హెడ్లైన్ పెట్టి వాళ్ళ ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను. వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మంచిగా అగ్రిమెంట్ అయ్యి చూసుకొని ఒకవేళ శాలరీస్ అన్ని అయితే మాట్లాడుకోవడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి అక్క. మ్యాక్సిమం అయితే నా వంతు అయితే ఒకవేళ సాధ్యమైతే కనుక సాయం చేయడానికైతే ట్రై అయితే చేస్తాను. కానీ నేనైతే తీస్తానని మాత్రం మీకు 100% అయితే చెప్పలేను. చెప్పాను కదా, నేను మ్యాక్సిమం అంటే కన్నా మగవాళ్ళకే తీయనక్క. ఎందుకంటే కన్నా ఇంతకుముందు వచ్చేసి మనకు కువైట్లో వర్క్ చేస్తున్నప్పుడు జినేబ్సురాలో వర్క్ చేస్తూ ఉండేవాడిని. అప్పుడు మా కఫీల్ వాళ్ళకి సంబంధించినటువంటి చెల్లెలు వాళ్ళ ఇంట్లోకి వచ్చేసి డ్రైవర్ కావాలి అని చెప్తే కన్నా మా పక్కన ఇంట్లో ఉండేవాడు, వాళ్ళ ఊరికి సంబంధించినటువంటి అతను వద్దురా అన్నా కూడా లేదన్నా పర్వాలేదు తీ, కష్టపడతాలే ఇబ్బంది లేదని చెప్తే కన్నా దరిద్రం కొద్దీ ఇచ్చాము ఆ ఇంట్లో. ఆ పిల్లగానికి వచ్చేసి జస్ట్ ఒక 16 సంవత్సరాల బిడ్డే అతను కూడా. వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే కన్నా 3 నెలల పాటు నా రూమ్ దగ్గరికి ఎప్పుడు వచ్చినా కూడా అన్న ఆకలన్నా, అన్న ఆకలన్నా అని చెప్పేసి బాధపడేవాడు. ఎందుకంటే మన ఫ్యామిలీ మెంబర్స్లో కూడా ఉంటారు కదా తమ్ముళ్ళు అలా.
వాడు చెప్పిన ప్రతిసారి కూడా నాకైతే చాలా బాధ వేసేది, చాలాసార్లు గొడవ పెట్టుకున్నాను. దానికి మెయిన్ కారణం ఏంటంటే కన్నా వాళ్ళు కువైట్ వాళ్ళు కూడా చెప్పింది ఏంటంటే కన్నా మేమేం చేయమంటాము, పని మనిషికి ఏమో ప్రతిరోజు మేము చెబుతూ ఉన్నాము, నా ముందర కూడా ఫోన్ చేసి చెప్పారు ఇలా. ఇప్పుడు డ్రైవర్ వాళ్ళ అన్నతో వచ్చి చెప్పాడు, మరి భోజనం సరిగ్గా ఇవ్వలేదని నువ్వేం చేస్తున్నావు అంటే కన్నా ఆ పని మనిషి కూడా కొద్దిగా మ్యామ్ మ్యామ్ అని మాట్లాడుతూ అలా చేస్తూ ఉండేది. అలా 3 నెలల పాటు ఆ బిడ్డ కూడా కష్టపడ్డాడు. కష్టపడిన తర్వాత ఎట్టకేలకు ఆ పని మనిషి పోయిన తర్వాత వచ్చేసి వేరే మనిషి వచ్చింది. తర్వాత అతనికి ఎప్పుడైతే అన్నా ఇప్పుడు భోజనం బాగున్నదని చెప్పి ఎప్పుడైతే నవ్వాడో అప్పుడు నా మనసుకైతే చాలా ఆనందాన్ని అయితే కలిగించిందనమాట. ఆ తర్వాత అక్కడ కూడా డిసైడ్ చేసుకున్నాను, ఇక మీద మగవాళ్ళ విషయంలో కూడా వద్దు, ఎక్కడే కానీ మనం ఏలు పెట్టకూడదు అని చెప్పేసి. వాళ్ళ ఊరు అతను అదిగా మా ఫ్రెండ్ అని చెప్పి ఏదో కొద్దిగా సాయం చేద్దాం అనుకున్నందుకు 3 నెలల పాటు ఆ పసిబిడ్డ కూడా వాడు కూడా చాలా కష్టపడ్డాడు. నేను కువైట్లో ఉండగానే మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ వేరే చోటికి వచ్చాడు, మంచి జీతం దొరికింది. తర్వాత ఫోన్ చేశాడు, అన్న నేను చాలా హ్యాపీగా ఉన్నాను, ఇప్పుడు నా జీతం వచ్చేసి అప్పట్లో వచ్చేసి 80 దినాలు పాత వాళ్ళకి ఇచ్చేవాళ్ళు కదా, నేను చెప్తున్నది వచ్చేసి 2012లో అన్నమాట, 9 దినార్లు అట్లే ఉండేవి. కాబట్టి నాకు జీతం మంచిగా ఉన్నదన్న, నెలకు వచ్చేసి 2 చుట్టీలు ఉన్నాయన్న అని చెప్పినప్పుడైతే అప్పుడు I'm very happy, హ్యాపీగా అనుకున్నాను, అల్హమ్దుల్లా అని చెప్పేసి చాలా సంతోషపడ్డాను. కాబట్టి ఇటువంటి నా లైఫ్లో వచ్చేసి ఒక 2-3 ఇన్సిడెంట్లు జరిగాయి కాబట్టి నేను వీటి జోలికైతే వెళ్ళలేదక్క. మీరైతే ట్రై చేయండి, మీకైతే మంచి వీసా దొరకాలని చెప్పేసి మీ ఫ్యామిలీతో సంతోషంగా ఉండాలని చెప్పి నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అక్క. Have a nice day and bye bye friends. మీరైతే కనుక కంపల్సరీగా ఆడవారి విషయంలో మాత్రం ఒకవేళ మన వీసా తీసేటటువంటి వాళ్ళు కానీ ఏజెంట్లు కానీ చూస్తున్నా కూడా ఆడబిడ్డలకు ఎటువంటి పరిస్థితుల్లో ఇటువంటి పనికిరాని ఇళ్ళకి తీసి వాళ్ళని ఇబ్బంది అయితే పెట్టకండి. అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ from Abdul Rehman YouTube channel. Have a nice day and good luck and bye bye.